ఏవం బుద్ధేః పరం బుద్ధావ సంస్తభ్యాత్మానమాత్మాన జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం, కామరూపం దురాసదం. ఏవం బుద్ధేః పరం బుద్ధావ సంస్తభ్యాత్మానమాత్మాన జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం, కామరూపం దురాసదం. ఏవం బుద్ధేః పరం బుధావ సంస్తభ్యాత్మానమాత్మాన జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఈ 43వ శ్లోకంలో మహాబాహో అంటే గొప్ప బాహువులు కల ఓ అర్జున, ఏవం అంటే ఈ ప్రకారముగా, బుద్ధేహ అంటే బుద్ధి కంటే, పరం అంటే అతీతమైన దానినిగా లేక శ్రేష్టమైన దానినిగా, ఆత్మానం అంటే ఆత్మను అని, బుద్ధావ అంటే తెలుసుకొని, ఆత్మన అంటే వివేకవంతమైన బుద్ధేత, ఆత్మానం అంటే మనస్సును, సంసభ్య అంటే లెసగా నరిక, దురాసదం అంటే జయించుటకు కష్ట సాధ్యమైనట్టు అని, కామరూపం అంటే కామమును అని, శత్రుం శత్రువును అని, జహి అంటే నశింపచేయుము అంటే విడువము లేక దానిపైన జయించుము. ఈ 43వ శ్లోకానికి తాత్పర్యం ఏంటి? గొప్ప బాహువులు గల ఓ అర్జున, బుద్ధి కంటే అతీతమైనది దానిగా ఆత్మను తెలుసుకో. వివేకంతో కూడిన ఆత్మ బుద్ధి కంటే చాలా గొప్పది. బుద్ధి చేత మనస్సును బావుగా నరికే జయించుటకు కష్ట సాధ్యమైనటువంటి ఈ కామమును శత్రువుగా నశింపజేయము. ఇది తాత్పర్యం.